పవన్ కళ్యాణ్ గారు, మీరు సిబిఎన్ గారి నుంచి నేర్చుకుంటాను అని చెప్పారు కదా, ఇదేనా సార్ మీరు నేర్చుకునేది? పైగా మీరు మనల్ని ఎవడరా ఆపేది అని అన్- అప్పుడు ఎలక్షన్స్ ముందన్నారు, ఇప్పుడు మూవీ రిలీజ్ లో కూడా అని చెప్పేసి పెద్ద స్పీచ్ ఇచ్చారు దాని మీద. అంటే దాని అర్థం ఏంటి సార్? రూల్స్ పెడతాం కానీ పాటించాం, మనల్ని ఎవడరా ఆపేది అనా? నేను రూల్స్ పక్క వాళ్ళకి పెట్టి మీరు ఫాలో అవ్వట్లేదంటే దాన్ని గట్స్ అన్నారు సార్, ఆరోగెన్స్ అంటారు. మీకు మీ మూవీ టికెట్ ప్రైజెస్ ఇంత దాకా పెంచాలని ఎలా అనిపించింది? మీరు ఎలాగ ఈ రేట్స్ అరైవ్ అయ్యారు? మీ దృష్టిలో మన రాష్ట్రం అంతా ఆర్థిక విధ్వంసం జరిగిపోయింది, దివాళా తీసేసింది, డబ్బులేమీ లేవు కదా. మరి అలాంటి రాష్ట్రం నుండే మీరు ఒక్కొక్క టికెట్ కి సిక్స్ హండ్రెడ్ ప్లస్ జిఎస్టీ అనే భయంకరమైన రేట్స్ చార్జ్ చేస్తున్నారంటే ఏంటి సార్ దీని అర్థం? భయంకరం అని చెప్పి మీ మూవీ రేట్స్ నే ఎందుకు అంటున్నానో తెలుసా? మిగతా మూవీస్, మిగతా మూవీ స్టార్స్, మిగతా మూవీ హీరోస్ ఎవరు కూడా ఆంధ్ర దివాళా తీసేసిందని ఎవరు చెప్పలేదు. మీరు మాత్రమే ఆ స్కిల్ ని డెమాన్స్ట్రేట్ చేశారు కాబట్టి, మీకు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అన్ని తెలుసు కాబట్టి ఇంత రేట్స్ ఎలా పెంచగలిగారు? మీరు మీ అంతఃకరణ శుద్ధితో మన రాష్ట్రం దివాళా తీసేసింది అని నమ్మిన వాళ్ళైతే ఈ రేట్స్ పెడతారా సార్? నిజంగా ఆర్థిక విధ్వంసం జరిగి ఉంటే మీరు ఒక్కొక్క టికెట్ కి six hundred plus G S T charge చేసే అంత ధైర్యం మీకు వచ్చుండేదా? అయినా కానీ మీరు ఇంత రేట్స్ పెంచారంటే ఏంటి దాని అర్థం? వాస్తవానికి అసలు రాష్ట్రం దివాళా తీయలేదు, దాని దగ్గరలోనే లేదు అనా? లేదా దివాళా తీసేసిన రాష్ట్రం నుండి కూడా మీరు డబ్బులు దండుకోవడానికి వెనకాడరనా? ఎలా చూడాలి సార్ దీన్ని? ఆర్ఎల్స్ చెప్పేయండి, రాష్ట్రం అసలు దివాళా తీయలేదు, సుభిక్షంగా ఉంది, శ్రీలంక అయిపోయింది, అది ఇది అని చెప్పిన అన్ని మేము ఓట్స్ కోసమే, డబ్బులు బాగానే ఉంటా వస్తున్నాయి మన స్టేట్ లో, ఏం ప్రాబ్లం లేదు అని చెప్పి పెట్టుకోండి రేట్స్. ఆరు వందలు ఏంటి, లక్ష రూపాయలు పెట్టుకోండి, ఎవరొద్దంటారు?